నమస్తే అండి, నా పేరు రాజేష్. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. ఇంకోండి మా డైరీ ఫామ్లో ఈ రోజు అయితే ఒక లోడ్ ఆవులు అయితే అమ్మకానికి వచ్చేయండి. చూసుకోండి. ఇదిగోండి దీని పొదుగు అన్నీ చూసుకోండి ఆవులు. ఇదిగోండి చూశారు కదా, ఈ ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. చూడండి, మీకు ఎవరికైనా ఆవులు కావాలితే డైరెక్ట్గా నా దగ్గర రావచ్చు, ఎటు ఇబ్బంది లేదు.
దగ్గర పట్టుకో, దగ్గర పట్టుకో.
ఇలాగా ఇలా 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 కంగారు పెట్టకండి. ఓ చూసుకోండి దీని మాది బుర్రలన్నీ బుర్రలు చూసావా? ఇలా ఇలా. ఇదిగోండి ఈ ఆవులన్నీ అయితే అమ్మకానికి ఉన్నాయండి. చూశారు కదా, మీకు ఎవరికైనా ఆవులు కావాలితే డైరెక్ట్గా నా దగ్గర రావచ్చండి, మధ్యలో ఎవరు అవసరం లేదు. చూశారు కదా, ఈ లోడ్ ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నానండి.